Welcome to our channel. ఈరోజు మనం ప్రాచీన భారతదేశ చరిత్ర, Ancient Indian History అనే సబ్జెక్ట్లోని మగధ సామ్రాజ్యం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో థౌజండ్కి పైగా మీకు వీడియోస్ మీకు అందించడం జరిగింది. ఇవన్నీ కూడా సబ్జెక్ట్ వైజ్గా మీకు ప్లేలిస్ట్లో అందించడం జరిగింది. సో మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీకు అందించడం జరుగుతుంది. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మా మెసేజ్ ద్వారా తెలియజేయండి, తప్పనిసరిగా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్, మౌర్య సామ్రాజ్య పతనానికి కారణాలు. ఆన్సర్ సి పైవన్నీ. బలహీనులైన వారసులు, అశోకుడి అహింసా విధానం, మౌర్య సామ్రాజ్యం పట్ల బ్రాహ్మణ వ్యతిరేకత, విదేశీ దండయాత్రలు, ఇవన్నీ కూడా మౌర్య సామ్రాజ్య పతనానికి కారణాలు. సెకండ్ క్వశ్చన్, మౌర్య సామ్రాజ్యానికి సంబంధించి సరికానిది. ఆన్సర్ డి చంద్రగుప్త మౌర్యుడు ఓడించిన ప్రముఖ గ్రీకు రాజు ఎవరంటే అలెగ్జాండర్. ఇది కరెక్ట్ కాదు. మౌర్యుల కాలం నాటి వెండి నాణం పణం. చంద్రగుప్త మౌర్యుడి చివరి రోజులలో శ్రవణ బెళగొళ వద్ద ఉన్నారు. ఇది ఎక్కడంటే కర్ణాటక. అలాగే చంద్ర చక్రవర్తి క్షేత్రం చ చక్రవర్తి క్షేత్రం అనే పదం ఉన్న గ్రంథం ఏదంటే అర్థశాస్త్రం. క్వశ్చన్ నెంబర్ త్రీ, చంద్రగుప్త మౌర్యుడి మనవడు ఎవరు? ఆన్సర్ is C అశోకుడు. Question number four question number four Magadha సామ్రాజ్యం ఏ ఏ ప్రాంతాల మధ్యలో విస్తరించింది? ఆన్సర్ is C నేటి ఆఫ్ఘనిస్తాన్ నుంచి దక్షిణాన కర్ణాటక, తూర్పున బెంగాల్ వరకు మగధ సామ్రాజ్యం విస్తరించింది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, భారత ఉపఖండంలోని తొలి చక్రవర్తులలో ఒకరు ఎవరు? ఆన్సర్ is C Chandragupta మౌర్యుడు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, మగధ సామ్రాజ్యంలో మగధ సామ్రాజ్యంలో భాగం కాని ప్రాంతం ఏది? ఆన్సర్ is C నాలుగో ప్రాంతం కావేరీ నది తీర ప్రాంతం. ఇది మగధ సామ్రాజ్యంలో భాగం కాదు. హిందుకుష్ పర్వతాలు, థార్ ఎడారి, గుజరాత్, గంగా నది లోయలు, మధ్య భారత అడవులు, కృష్ణా, తుంగభద్ర, గోదావరి లోయలు, ఇవన్నీ కూడా మగధ సామ్రాజ్యంలో కల భాగాలు.
క్వశ్చన్ నెంబర్ సెవెన్, మగధ సామ్రాజ్యంలో అధిక జనసాంద్రత ఉన్న ప్రాంతాలు ఏవి? Answer C one two three. Ganga, Krishna నదీ లోయలు, మాళ్వా, గుజరాత్, పంజాబ్ ఇవన్నీ కూడా మగధ సామ్రాజ్యంలో అధిక జనసాంద్రత ఉన్న ప్రాంతాలు, ఒక హిందూ కుష్ పర్వతాలు కాదు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, మగధ సామ్రాజ్యంలో ప్రాదేశిక రాజధాని కానిది? ఆన్సర్ డి చంపా. ఇది ప్రాదేశిక రాజధాని కాదు. తక్షశిల, ఉజ్జయిని, సువర్ణగిరి ఇవన్నీ కూడా మగధ సామ్రాజ్యంలో ప్రాదేశిక రాజధానులు. క్వశ్చన్ నెంబర్ నైన్, చంద్రగుప్త మౌర్యుడి ఆస్థానంలోని కౌటిల్యుడి మరో పేరు ఏమిటి? Answer D A and B, చాణక్యుడు, విష్ణుగుప్తుడు ఇవన్నీ కూడా చంద్రగుప్త మౌర్యుడి ఆస్థానంలోని కౌటిల్యుడి యొక్క పేర్లు. క్వశ్చన్ నెంబర్ టెన్, ఇండికా గ్రంథ రచయిత మెగస్తనీస్ ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ సి గ్రీకు దేశానికి చెందినవారు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, మౌర్యుల పరిపాలనకు సంబంధించి సరి అయినది? ఆన్సర్ సి పైవన్నీ కూడా సరైనవే. బంగారం అధికంగా దొరికే ప్రాంతం తక్షశిల, విదేశీ వస్తువులు ఎక్కువగా దొరికే ప్రాంతం సువర్ణగిరి, వ్యాపారులు సైన్యం వ్యాపారుల సైన్యం ప్రయాణించడానికి రహదారి మార్గాలు ఉన్నాయి. రాజులు ఆటవిక తెగల జీవితాలలో అంతగా జోక్యం చేసుకునేవారు కాదు. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, కౌటిల్యుడి అర్థశాస్త్రంలోని అంశాలు ఏవి? ఆన్సర్ ఏ పైవన్నీ. రాజు రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, రాజు రాజ్యాన్ని కుట్రలు కుతంత్రాల నుంచి ఎలా కాపాడుకోవాలి, రాజు ప్రజల వద్ద నుంచి పన్నులు ఎలా వసూలు చేయాలి, భారత ఉపఖండంలో లభించే వనరులు ఇవన్నీ కూడా. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, మౌర్య వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ బి చంద్రగుప్త మౌర్యుడు. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, అశోకుడు తన శాసనాలను ఏ భాషలో ఏ లిపిలో వేయించాడు? ఆన్సర్ బి ప్రాకృతం బ్రాహ్మీ. ప్రాకృతం భాష అనేది ప్రాకృతం, లిపి అనేది బ్రాహ్మీ లిపి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, ప్రపంచ చరిత్రలో యుద్ధాలలో విజయం తర్వాత వాటికి స్వస్తి పలికిన ఒకే ఒక రాజు ఎవరు? ఆన్సర్ బి అశోకుడు. చివరి యుద్ధం ఏంటంటే కళింగ యుద్ధం. తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించారు అశోకుడు. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, దమ్మ ఏ భాషా పదం? ఆన్సర్ ఏ ప్రాకృతం.
క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, అశోకుని పరిపాలనకు సంబంధించి సరికానిది? ఆన్సర్ ఏ, ఇది తండ్రి పిల్లలకు నేర్పినట్లు అశోకుడు ప్రజలకు బోధించాడు. ఇది కరెక్ట్ కాదు. అశోకుడు దమ్మలో దేవతలకు జంతు బలులు అధికం. అలాగే బుద్ధుడి బోధనలకు ప్రభావితమయ్యారు అశోకుడు. తన ఆదేశాలను రాతి స్తంభాలపై చెక్కించాడు అశోకుడు. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, అశోకుడు బౌద్ధ ధర్మాన్ని ప్రచారం చేయని దేశం ఏది? Answer D Syria. ఇది అశోకుడు బౌద్ధ ధర్మాన్ని ఈ దేశంలో ప్రచారం చేయలేదు. పర్షియా, ఈజిప్టు, సిలోను. సిలోన్ అంటే శ్రీలంక. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, యుద్ధాలలో ఏనుగులను మొదట ఉపయోగించిన రాజ్యం ఏది? ఆన్సర్ బి మగధ రాజ్యం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, సింహాసనాన్ని అధిష్ఠించడానికి తన తండ్రి బింబిసారుణ్ణి ఏ పాలకుడు హత్య చేశాడు? ఆన్సర్ బి అజాతశత్రు. తన తండ్రిని హత్య చేసి సింహాసనాన్ని అధిష్ఠించాడు. Question number twenty one, Magadha చివరి గొప్ప పాలక రాజవంశం ఏది? మగధ చివరి గొప్ప పాలక రాజవంశం ఏది? ఆన్సర్ డి గుప్త వంశం, గుప్త. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, ఏ మగధరాజు రాజధానిని రాజగృహం నుండి పాటలీపుత్రకు మార్చాడు? ఇక్కడ స్పెల్లింగ్ తప్పుంది. పాటలీపుత్రకు మార్చాడు. Answer D Udayan. So Udayan అనే అతను అజాతశత్రుని కుమారుడు. ఇతను మగధ రాజధానిని రాజగృహం నుండి పాటలీపుత్రానికి మార్చాడు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ, రాజగృహలో మొదటి బౌద్ధ మండలి ఏ మగధరాజు ఆధ్వర్యంలో జరిగింది? Answer D Ajatashatru. Question number twenty four, రాజగృహలో రెండవ బౌద్ధ మండలి ఏ మగధరాజు ఆధ్వర్యంలో జరిగింది? ఆన్సర్ సి కాలాశోక, వైశాలిలో జరిగింది, Vaishali. Question number twenty five, సుమారు రెండు వందల సంవత్సరాలలో మగధ మహాజనపదంగా ఎందుకు మారింది? సుమారు రెండు వందల సంవత్సరాలలో మగధ మహాజనపదంగా ఎందుకు మారింది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. మగధ మహాజనపదంగా గంగా, బ్రహ్మపుత్ర వంటి అనేక నదులు ప్రవహించాయి. మగధ మహాజనపదం గుండా గంగా, బ్రహ్మపుత్ర వంటి అనేక నదులు ప్రవహించాయి. మగధలో దట్టమైన అడవి ఉండేది. ఆ ప్రాంతంలో ఇనుము, ఇనుప ఖనిజం గనులు ఉండేవి. గంగా నది జల రవాణా మార్గంగా పనిచేసింది. Question number twenty six question number twenty six మగధను పాలించిన మొదటి రాజవంశం ఏది? Answer A Haryanka. Question number twenty seven Seleucus మెగస్థనీస్ను ఏ మౌర్య రాజు ఆస్థానానికి తన రాయబారిగా పంపాడు? Answer B Chandragupta Maurya. Question number twenty eight తన శక్తిని బలపరుచుకోవడానికి వివాహ సంబంధాలను ప్రారంభించిన మొదటి భారతీయ రాజు ఎవరు? Answer is B Bimbisara. Question number twenty nine Iran రాజు అయిన డారియస్ ఇరాన్ రాజు అయిన డారియస్ వన్ వంటి శాసనాలను జారీ చేసిన పురాతన భారతీయ రాజు ఎవరు? ఇరాన్ ఇరాన్ రాజు అయిన డారియస్ వన్ వంటి శాసనాలను జారీ చేసిన పురాతన భారతీయ రాజు ఎవరు? ఆన్సర్ డి అశోక అశోకుడు. క్వశ్చన్ నెంబర్ థర్టీ మగధ రాజవంశాలను కాలానుక్రమానుసారంగా అమర్చండి. ఆన్సర్ is C మొదట ఎవరంటే హర్యాంకులు, సెకండ్ వన్ శిశునాగ వంశం, తర్వాత నందులు, తర్వాత మౌర్యులు. ఇది దీని యొక్క order. Question number thirty one Chandragupta Maurya స్వీకరించిన మతం ఏది? ఆన్సర్ బి జైన మతం. సో జైన సన్యాసులతో కలిసి దక్కన్ ప్రాంతానికి అంటే కర్ణాటకలోని శ్రవణ బెళగొళ వెళ్ళి చివరకు సల్లేఖన అనే వ్రతాన్ని స్వీకరించి, సల్లేఖన వ్రతం అంటే ఉపవాసం ద్వారా మరణాన్ని శాంతియుతంగా స్వాగతించడం అనేది సల్లేన సల్లేఖన వ్రతం యొక్క విధానం. అది దీని యొక్క thirty question number thirty two అశోకుడిని బౌద్ధ మతాన్ని స్వీకరించడానికి ప్రభావితం చేసిన సన్యాసి ఎవరు? ఆన్సర్ is B ఉపగుప్తుడు. Question number thirty three చివరి మౌర్య పాలకుడు చివరి మౌర్య పాలకుడు బృహద్రథుడిని చంపిన తర్వాత మౌర్యుల నుండి అధికారాన్ని ఎవరు స్వాధీనం చేసుకున్నారు? ఆన్సర్ ఏ పుష్యమిత్ర శుంగుడు.
Question number thirty four, Chandragupta మౌర్యుని ఆస్థానంలో గ్రీకు రాయబారి ఎవరు? Answer A Megasthenes. Question number thirty five, Kalinga యుద్ధంలో జరిగిన ప్రాణ నష్టం గురించి అశోకుడు ఏ రాతి శాసనంలో పేర్కొన్నాడు మరియు యుద్ధ వివ విరమణను ప్రకటించాడు? మరియు యుద్ధ విరమణను ప్రకటించాడు? ఆన్సర్ బి రాక్ శాసనం పదమూడు థర్టీన్. ఇది రోమన్ థర్టీన్ రాక్ శాసనం అంటే శిలాశాసనం అని అర్థం. పదమూడవ శిలాశాసనం. క్వశ్చన్ నెంబర్ థర్టీ సిక్స్, అశోకుని ఆధ్వర్యంలో మౌర్య రాచరికం గురించి అత్యంత అత్యంత ఖచ్చితమైన వివరణ ఏది? ఆన్సర్ ఏ జ్ఞానోదయ నిరంకుశత్వం. క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్, పాటలీపుత్రలోని మౌర్య న్యాయస్థానంలో సెల్యూకస్ రాయబారి అయిన మెగస్తనీస్ తన గ్రంథం ఏది? తను రచించిన గ్రంథం ఏది? Answer B Indica. Question number thirty eight, ఏ మౌర్య రాజు అమిత్రగాథ అమిత్రగాథ బిరుదును కలిగి ఉన్నాడు? ఏ మౌర్య రాజు అమిత్రఘాత బిరుదును కలిగి ఉన్నాడు? ఆన్సర్ బి బింబిస్ బిందుసార బిందుసారుడు. క్వశ్చన్ నెంబర్ థర్టీ నైన్, Chandragupta మౌర్యుడు చాణక్యుడి సహాయంతో నందులను పడగొట్టాలని ఎందుకు నిర్ణయించుకున్నాడు? ఆన్సర్ is C నందులు ప్రజలను దోపిడీ మరియు అణచివేత ద్వారా గొప్ప సంపదను కూడబెట్టారు, దీనివలన. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ, చంద్రగుప్త మౌర్యుని సామ్రాజ్యం వాయువ్యంలో ఎక్కడ వరకు విస్తరించింది? ఆన్సర్ డి హిందుకు శ్రేణి వరకు విస్తరించింది. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. సో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా మగధ సామ్రాజ్యం మీద క్వశ్చన్స్ అడుగుతున్నారు. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో ఆన్సర్స్తో పాటు డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో కూడా షేర్ చేయడం జరుగుతుంది. Thank you.